Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త భారీ భూకంపంపరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మయన్మార్తో పాటు థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో ఇవాళ సరిగ్గా భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వ్యవధిలోనే రెండుసార్లు భారీ భూకంపం సంభవించింది. అయితే మయన్మార్లోని ఏడు పాయింట్ ఏడు, బ్యాంకాక్లో భూకంపం తీవ్రత రిక్టర్ స్కేలుపై ఏడు పాయింట్ మూడుగా నమోదైంది. అయితే భూకంపం కేంద్రంగా మయన్మార్లోని సాకింగ్ సమీపంలోని ఉన్నట్లుగా యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే అధికారులు వెల్లడించారు. ఉన్నట్టుండి భూమి ఒక్కసారిగా కంపించడంతో జనం తమ ప్రాణాలను కాపాడుకునేందుకు ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. భూకంపం కారణంగా మయన్మార్లోని మండలేలో ఉన్న ఐకానిక్ ఆవా వంతెన ఇరావాడి నదిలోని కూలిపోయింది. అదేవిధంగా పెద్ద భవనాలు కూడా నేల కూలినట్లుగా తెలుస్తుంది. కుప్పకూలిన ఒక భవనంలో నలభై మూడు మంది గల్లంతైనట్లుగా, పదిహేను మంది మరణించినట్లుగా అధికారులు వెల్లడించారు. బ్యాంకాక్లోని భవనాలు ఊగడంతో అందులో ఉన్న జనాన్ని అధికారులు ఖాళీ చేయిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఆస్తి ప్రాణ నష్టంపై ఇంకా సమాచారం తెలియాల్సి ఉంది. థాయిలాండ్ అక్కడి ప్రభుత్వం ఎమర్జెన్సీ ప్రకటించింది. అదేవిధంగా అన్ని విమాన సర్వీసులను రద్దు చేస్తూ ఎయిర్పోర్టును లాక్డౌన్ చేసింది. మయన్మార్ బ్యాంకాక్తో పాటు భారత్లోని ఢిల్లీ, కలకత్తాలో పాటు ఈశాన్య రాష్ట్రం మేఘాలయాల్లో భూకంపం తీవ్రత రిక్టర్ స్కేలుపై నాలుగు పాయింట్ సున్నాగా నమోదైంది. ఇక బంగ్లాదేశ్లోని లావోస్, చైనా దేశాలలో అక్కడక్కడ స్వల్ప భూ ప్రకంపనలు సంభవించినట్లుగా ప్రాథమికంగా తెలుస్తుంది. Thank you for watching this video.